Sir sir ఇవాళ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఓట్లుండేది మన దగ్గరే ఉండయి. ఓటర్లమే మనం ఆలోచించి ఎవరికి ఇష్టమైన
సైడ్ వచ్చే
sir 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 sir
చూడు అటు చూడు. తిరుమల శెట్టి
Jaganmohan Reddy గారు ముప్పై బటన్లు ఒత్తినానని చెప్తున్నాడు. మనం రెండు బటన్లు ఒత్తితే
ఉండే ఒక్క నిమిషం. అబ్బాయి
ఫ్యాన్ గుర్తు పెట్టుకొని ఓటేసి గెలిపించి మన ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా చేయాలని నేను కోరుకుంటున్నాను. అట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటేసి మన ఫ్యాన్ మీద ఓటేసి గెలిపించి అట్టి మా సని సురేష్ని కానీ మా ప్రభాకర్ రెడ్డి కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని మాకు తెలవదు, నేను చదువుకోలేదు, నాకు మాకు మాటలు రావు చెప్తున్నాను. అట్టి మా నాకు ఆనవ విజయ్ కుమార్ రెడ్డి గారు నాకు మా వరకు మేమందరం ఆయన తరఫున జరుగుతున్నాం. కాబట్టి నా మీద దయచేసి నేను ఏదైనా తప్పులు మాట్లాడితే.
ఇదే నాకు కూడా కొత్తేను, నేను ఇంతకుముందు కూడా వెనకుండేవాడే కానీ ముందుకు వచ్చి ఎప్పుడు ఉన్నోడు కాదు. ఇవాళ అనివైన కారణాల వల్ల ఈ సభలో నేను మాట్లాడవలసి వచ్చింది.
చడమాల ప్రసాద్ బా
Sir sir
తల అదే ఇందా చెప్పి
అన్నా వెనక్కి.
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు.
వహించిన సోదరులు హరిబాబు యాదవ్ గారికి వహించాలి. మనకి పేదవాళ్ళకి ఆర్థిక సహాయం ముఖ్యం, వాళ్ళ పిల్లలు చదువుకోవడం ముఖ్యం, వాళ్ళ ఆరోగ్యం ముఖ్యం. ఇవన్నీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు మీకు కల్పించారు. అంతేకాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ గ్రామంలో ఏమైనా పనులు జరిగినాయి అంటే ఈ మధ్యకాలంలో నేను చేసిన పనులే గత ఈ తొమ్మిది సంవత్సరాల్లో. లేదు ఇప్పుడు జరిగినాయి అంటే మన ఆనం అరుణమ్మ గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఆమె కొన్ని నిధులు, మన ప్రభుత్వం నుంచి కొన్ని నిధులు, ఎంపీ నిధి నుంచి కొన్ని నిధులు ఇచ్చి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇది చిన్న ఊరైనా కూడా రోడ్డు, తారు రోడ్డు మళ్ళా కొత్తగా శాంక్షన్ చేసాం. మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఆ రోడ్డు పని కూడా మొదలయ్యింది, జరుగుతూ ఉంది. ఇట్లా ఇక్కడ ఏ పని అడిగినా కూడా చేశాం. కానీ ఆ పెద్ద మనిషి ఎందుకు తప్పు చేశాడో నాకు తెలియదు. కానీ ఆయన తప్పు చేయడం వల్లనే మాకు ఇంత ఆదరణ, ఇంత యువనాయకత్వం ముందుకు వచ్చారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మళ్ళా కానీ ఏ కారణం చేతైనా కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలు పోతాయి, వాలంటరీ వ్యవస్థ పోతే. వాళ్ళు గతంలో రెండు మూడు సార్లు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా నాయకులు కానీ. కాబట్టి మనం తిరిగి ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా అమలు అయ్యి ఇంకా మరిన్ని కార్యక్రమాలు తోడవడానికి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించాలి. ఈరోజు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. ఆ మూడు వేల రూపాయలు ఎక్కడ భారతదేశంలో నేను ఎంపీగా అనేక రాష్ట్రాలకి పోయాను. ఒక్కొక్క రాష్ట్రంలో ఇంకా కూడా తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలకి దాటలేదు. ఒక్క తెలంగాణలో మాత్రం రెండు వేలు ఉంది, మనకి మూడు వేల రూపాయలు ఉంది. రేపు రాబోయే రోజుల్లో దాన్ని నాలుగు వేలుగా కూడా మార్చబోతూ ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ, చెప్పే దొంగ మాటల్ని నమ్మొద్దని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీ అందరికీ మేమంతా కూడా వెన్నుదన్నుగా ఉంటాం. ఒక పక్క హరిబాబు, ఇంకొక పక్క విజయ్ మన విజయ్ కుమార్ రెడ్డి గారు, నేను, మీ యువ నాయకులు, మీ గ్రామానికి అన్ని విధాలా కూడా మేము సహకరిస్తాం. వాళ్ళకు కూడా యువ నాయకులకి మేము పూర్తి సహాయ సహకారాలు అందించి మీ గ్రామాన్ని నంబర్ వన్ గ్రామంగా తీర్చిదిద్దేదానికి అన్ని విధాలా కూడా కృషి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మేము మాట చెప్తే తప్ప మా శాయశక్తులా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, విజయసాయి రెడ్డి గారిని ముగ్గురిని ఆశీర్వదించి మీరు రేపు మా గెలుపుకు తోడ్పడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.
వాళ్ళని కలిసే అవకాశం ఇవ్వలేదు మన శంకరయ్య గారు, అన్నీ నేనే అని చెప్పేవాడు. ఈరోజు ఒక శంకరయ్య పోతే పది మంది ఇరవై మంది యువకులు నాయకత్వానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా శేఖర్ సురేష్ గారు, శేఖర్ గారు, ప్రసాద్ గారు, సీనయ్య గారు, మాజీ సర్పంచ్ రమణయ్య గారు, బెల్లంకొండ రమణయ్య గారు, బెల్లంకొండ వెంకయ్య గారు, నాంచారం గిరిజన కాలనీ నాయకులు అచ్చయ్య గారు, దయాకర్ గారు, ఇంకా వేదిక పైనున్న మాజీ సర్పంచులు, మన ఎంపీపీ గారు.
జగన్మోహన్ రెడ్డి అంత మనిషి ఆయన. అతనికి ఏదన్నా చెప్తే అతను చేస్తానన్నాడంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే లెక్క. అంత పవర్ఫుల్ మనిషిని మనకు పెట్టాడు ఆయన. నా తరపున నువ్వు ఉండు నెల్లూరు జిల్లాలో అని విజయసాయి రెడ్డిని పెట్టాడు. కాబట్టి రేపు ఈ బిడ్డలందరికీ కూడా ఆయన కూడా పరిచయం చేస్తాం. ఆ రోజు ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఆ కారణం ఏదైనా మనకు అవకాశం ఉంటే ఆయన కూడా మన ఊరికి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి చేస్తాను. ఆయన అందరూ కూడా ఆలోచన చేయండి. ఒక మనిషి తప్పు చేయొచ్చు, పొరపాటు చేయొచ్చు, సరిదిద్దుకోవచ్చు, చెడ్డ పేరైతే తెచ్చుకోకూడదు నాయన. ఇది ఒక్కటి అందరూ గమనించండి. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడండి, ప్రభాకర్ రెడ్డి గారికి అండగా నిలబడండి అని కోరుతూ అందరికీ నమస్కారం. రెండు కార్యక్రమాలు ఈరోజు పూర్తి చేశారు. వాటిని ఆరు మాసాల క్రితం ఈ పంచాయతీల్లో తిరిగినప్పుడు గ్రామస్తులు అడిగినటువంటి పనులు ఆయన మంజూరు చేయించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని, పెద్దల్ని ఆ పనులు పూర్తి చేయమన్నప్పుడు ఈ పంచాయతీలు అన్నింటిలో కూడా ఆయన ఇచ్చిన పనులు ఎక్కడెక్కడైతే పూర్తయినాయో మళ్ళీ ఆ గ్రామాలకు వచ్చి అయినంత వరకు ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకుంటా, నాయన మీరు అడిగిన దానికి మేము ఇచ్చేసామండి మీకని చెప్పి తిరుగుతూ వస్తున్న క్రమంలో ఈరోజు మన దొంతాలి గ్రామానికి వచ్చాం. చాలా సంతోషం, అందరూ ఉన్నారు ఇక్కడ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని నిండు మనసుతో ప్రేమించే వాళ్ళు, ఆశీర్వదించే వాళ్ళు అందరూ కూడా ఈరోజు ఇక్కడ కూర్చొని ఉన్నారు. చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని చూస్తుంటే. ఈ సందర్భంగా మీకు కొంత ఒక విషయం కూడా చెప్పాలి. ఈరోజు అరుణమ్మ కావచ్చు, శంకరయ్య కావచ్చు, అందరూ మాతో కలిసి నడిచిన వాళ్ళు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఏళ్ల తరబడి. ఆ రోజు ఇబ్బంది వచ్చి శంకరయ్య కావచ్చు, వాళ్ళు వాళ్ళందరూ ఇబ్బందులు పడిపోతే ఆ కుటుంబాలను ఆదుకున్న మేము ఈ గ్రామానికి వచ్చి కూర్చున్నాం, ఆడవాళ్ళతో మాట్లాడతాం, మీకు మేము ఉన్నాం. చాలా మంది గుర్తున్నారు. ఇది గౌరవాల పిల్లకాయలు పాపం చిన్న చిన్న పిల్లకాయలు ఆ రోజు ఇరుక్కోపోయినారు దాంట్లో.
ఇబ్బందులు పడ్డాం ఒక రెండు సంవత్సరాలు, ఏదో ఒకటి చేయగలిగింది చేసాం, న్యాయం మన పక్కుందని అందరినీ బయటకు తీసుకురాగలిగినాం, సంతోషపడ్డాం మేమందరం. ఈ గ్రామస్తుల కొంతమంది పెద్దలు కావచ్చు, సోదరి సోదరులందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు, వాళ్ళకు ఉన్నటువంటి అవసరాల గురించి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారికి ఆ రోజు చెప్పిన తర్వాత ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు మనం చెయ్యాలి అని అనేటటువంటి ఆలోచనతోనే ఆయన సచివాలయానికి దాదాపు డెబ్బై లక్షల రూపాయల నిధులు తీసుకొచ్చి ఇచ్చారు. అయ్యే ఆ రోజు ఇక్కడ బాధ్యత తీసుకొని ఎవరైతే నాయకుడిగా ఉన్నాడో వాళ్ళ తల్లిని అందరినీ పిలిచారు. నాయన డెబ్బై లక్షల రూపాయలు నేను ఇస్తున్నా, అదేవిధంగా ఇది చాలదు అని అనుకుంటే పార్లమెంటు సభ్యుడిగా నేను ఉన్నాను కాబట్టి నా నిధుల్లో నుంచి కూడా నీకు డబ్బులు ఇస్తా, అవి కూడా చాలకుంటే జిల్లా పరిషత్ తరఫున ఆరు అరుణమ్మ నిధుల్లో నుంచి కూడా మీకు ఇస్తాం. ఏదైనా ఒక మంచి కార్యక్రమాలు మీరు ఈ గ్రామంలో చేయండి. ఎందుకంటే నాలుగు సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఆ ఉన్న శాసనసభ్యుడు అందరినీ మోసం చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలకు ఏదన్నా చెప్పాలని అంటే మాట్లాడాలని అంటే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా పనులు అవసరమైతే మాకు తెలియజేసినట్టయితే మేము చేస్తామని చెప్పారు. మరి ఆ సందర్భంగానే కొన్ని పనులు గ్రామస్తులు అడగటం, ఆ అడిగిన పనులన్నీ కూడా మీరు చెయ్యండి అనే పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు అనుమతులు ఇప్పిస్తూ అన్నీ జరిగాయి. శంకరయ్యతో అంత కష్టం వేసింది నాకు మనసుకి. డబ్బుకు బాగుడదు, నువ్వు ఎట్టపోతావు డబ్బుకి? ఎంత అసహ్యం ఉంది జన్మలో, ఆ పేరు పోతా నీకు. ఇది బాధ. సొంత వాళ్ళు అనుకుంటే నేరుగా ఇంటికి పోయి ఆడు కూర్చుంటే వాళ్ళ చక్కెర ఏమన్నా పెట్టాలని తినిపోయేవాళ్ళం. ఇంత చిల్లర పని అవసరమా? ఇందుకే చెప్తున్నానండి, మేము చేసేది చిన్న ముద్దంత అయితే జగన్మోహన్ రెడ్డి మీకు కొండంత చేసినాడు తల్లి, కొండంత చేశాడు మీకు. అదిగో ఆశా వర్కర్లు ఏమన్నా తప్పు చేస్తే మనుషుల్ని కూర్చోబెట్టున్నాడు, మీ ఇంట్లో బిడ్డల్ని వాలంటీర్లుగా పెట్టున్నాడు. ఏదైనా అవసరాలుంటే ప్రభుత్వంతో నేరుగా మీ బిడ్డల్ని చేస్తే వాళ్ళు సచివాలయంకి వచ్చి పనిచేస్తున్నారు. లేదు ఇక్కడ కానీ కాకపోతే ఇక్కడ ఉన్న నాయకులకి ఎవరికైనా అయ్యా మాకు ఇబ్బందిగా ఉంది ఇక్కడ ఆఫీసులో జరగలేదంటే పైన ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఆదేశాలు ఇస్తున్నారు. ఇంత మంచి పాలన, నేరుగా లంచాలు లేవు, పాడు లేవు, ఏమీ లేవు, సంతోషంగా అందరూ ఉంటే ఈ ఒక్క కొరి పెట్టాడు ఈ ఊళ్ళో పనికి మనలోడు నాకు. ఎందుకే చెప్తున్నా, పిల్లకాయలు వచ్చేసారండి. నాయకత్వం మార్పు కూడా అవసరం. ఇవ్వండి, కుర్ర పిల్లకాయలు నేర్చుకుంటారు, తప్పులు తెలుసుకుంటారు, ఏ విధంగా బతకూడదో తెలుసుకుంటారు, ఏ విధంగా వాళ్ళ జీవితాలు జనానికి అంకితం చేయాలని నేర్చుకుంటారు. ఆ వయసులో ఉండేవాళ్ళు కాబట్టి ఈ రోజు నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా సన్ని సురేష్ని అదేవిధంగా శేఖర్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డల్లాగా చూసుకోండి. మేమందరం కూడా ఉన్నాం వాళ్ళతో. ఈ గ్రామంలో ఇంక వేరే తేడా కూడా ఉండదు. రేపు మళ్ళీ ఈరోజు ఇదేమి ఎన్నికల ప్రచారంగా రాలేదు నాయన మీ దగ్గరికి. కొన్ని పనులు అడిగితే ఆ రోజు పనులు ఇచ్చాడు ఆయన. వారి ఆయన కాడికి ఏదన్నా మనం పోయాడా ప్రారంభోత్సవం చేసొస్తాము, గౌరవంగా మనం అమ్మ మేము ఇచ్చాము ఇది చేసామండి మీకని చెప్పిపోదామని వచ్చాం. మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పుడు ఖచ్చితంగా పార్టీ జెండాలతో మా సింహం లాంటి ఈ పిల్లకాయలతో కార్యకర్తలతో నీ ఊరికి వస్తున్నా. మాంచారమ్మగిరి వచ్చా నీ కాడికి వస్తున్నారా నాయన, నేరుగా నీ కాడికే వస్తా, ఆఖరణ చూసుకొని వచ్చి మీ కాడే కూర్చుంటా. కానీ మీరు అందరూ కూడా ఇది ఒక్కటి తెలుసుకోండి, డబ్బు శాశ్వతం కాదయ్యా, చెడ్డ పేరు మిగిలిపోతుంది నాయన. గౌరవంగా బతకండి. ఎప్పుడో చచ్చిపోయిన శాసయ్య పేరు చెప్తే ఇప్పటికీ సప్పట్లు కొడుతున్నారంటే కారణం డబ్బు కాదయ్యా, డబ్బు కాదయ్యా, పేదవాడిని ప్రేమించిన ప్రేమ గుణం కారణం. ఇది తెలుసుకోవాలా. మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం. ఏదైనా మీకు ఇబ్బందులున్నా ఎటువంటి మొహాటంలో ఇక్కడ ఉన్నటువంటి కుర్రపిల్లకాయలు అందరూ కూడా నేరుగా ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి రావచ్చు, కలవచ్చు. లేదా నేనుండా, ఎవరైనా సరే. హరిబాబు యాదవ్ ఉన్నాడు, మీ ఊరోడు, మీ విషయాలన్నీ తెలిసినాడు. అందరం ఒకే చోట ఉన్నాం నాయన. అందరం కలిసి ఈ గ్రామంలో ఏదన్నా ఒక మంచి పని చేస్తే మేము ఏదన్నా చేసిపోయాం, ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు బాగా చేశాడు ఆ పెద్ద మనిషి అని చెప్పి మీరు చెప్పుకోగలిగినటువంటి విధంగా మేము అందరం కూడా ప్రవర్తిస్తామే తప్ప వేరే విధంగా మేము చేయమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా విజయసాయి రెడ్డి మనకు పార్లమెంట్ సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పంపించారు మనకు నెల్లూరు ఆయన తాళ్లపూడి, ఆయన పరిస్థితి కూడా చెప్తున్నా మీకు.
ఎవరైతే పొలబాలకు నుండి పైరవీకారులు వాళ్లే పోయారు. ఈ గ్రామంలో కూడా మనకు కూడా అదే జరిగింది. ఈరోజు పార్టీ వాళ్ళందరూ ఏడా నిలబడున్నారు. ఏం చెప్పేది, దయచేసి ఒకటే, వాలంటీర్లు ఎనిమిది మంది ఉన్నారు మన గ్రామంలో. మీ ఎనిమిది మందికి కూడా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా తెలుసమ్మా. ప్రతి సేవా కార్యక్రమాలన్నీ కూడా మీరే చేసేది. మొన్న తుఫాన్ వస్తే పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇరవై బియ్యం రెండు వేల ఐదు వందల డబ్బులు ఇప్పించినటువంటి పరిస్థితి. ఏమమ్మా వచ్చాయా రాలేదా మీకు అందరికీ?
మరి ఈ విధంగా అన్నీ చేస్తున్నాడు ప్రభాకర్ రెడ్డి గారు. గతంలో ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా ఈ గ్రామంలో రోడ్లు వేయించింది కూడా ఆయన నాయకత్వంలో. మేము ఎవరు చేయలే ఇక్కడ, మేమే ఇక్కడ ఈ గ్రామంలో అభివృద్ధి చేసింది మా తండ్రులే, మేమే ఇక్కడ అభివృద్ధి చేసిందని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు గర్వంగా ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా ఓట్లు అడుగుతున్నాం. మా అన్నదమ్ములందరూ కూడా ఏకంగా మీకోసం పనిచేస్తాం, మీ యొక్క సేవలో ఉంటాం. ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి, విజయసాయి రెడ్డి గారిని గెలిపించండి. ఈ గ్రామంలో ఐదు వందల ఓట్ల మెజారిటీ రావాల్సిన అవసరం కూడా ఉంది. దానికి మేమందరూ కూడా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం.
తప్పనిసరిగా మళ్ళీ మళ్ళీ మన ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మహిళా మద్దతులు కూడా ఒక విషయం వినియోగించుకుంటున్నాం. పాత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో పాత ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు చేసిన చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు ఏమైనా జరిగినాయా? అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి వారు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాడు. ఐదు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో కూడా ఆయన చెప్పిన మేనిఫెస్టోలో ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరికి మహిళా భద్రతలు కానీ, రైతులు కానీ, అలాగే చదువుకునే విద్యార్థులు కూడా ఆయన చెప్పిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా గడప గడపకే చేరుతున్నాయి. కాబట్టి మళ్ళీ మన ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అదే మీరు పొరపాటున సైకిల్ గుర్తుకి ఓటేస్తే ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాన్ని జీరోకి వచ్చేసే తల్లులు మహిళా మా తల్లులకు మరీ మరీ వినియోగించుకుంటున్నా. మరిచిపోయి కూడా మీరు పొరపాటు చేయకు చేయకుండా సైకిల్కి ఓటేయకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తేనే ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి మరీ మరీ వినియోగించుకుంటూ, అలాగే మన శాసనసభ్యులుగా.
కార్యక్రమం అయిపోయిన తర్వాత డబ్బులాట మొదలైంది. అయిందయ్యా, ఉన్న నిజమదే. ఆశ్చర్యం ఉంది నాకు. ఇక్కడే కాదు నాయన, ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని మీకు ఎంత కావాలా, ఐదా, పదా, పదిహేనా, నాయకుడు స్థాయిని బట్టి. నీకు దేనికి కావాల్సి వచ్చింది ఇది? శంకరయ్యకి ఎందుకు కావాల్సి వచ్చింది ఇది? ఆశ్చర్యం ఉంది మాకు. ఏం అవసరం ఈ కర్మలు నీకు? మా ఇంట్లో మనుషులు అనుకోనే కదా బతికావు ఇంతకాలము. ఎట్ట రాగలిగినావు నువ్వు ప్రభాకర్ రెడ్డి ఇంటికి రంగారెడ్డి ఒళ్ళో కూర్చొని ఉంటివి. కానీ మీరు చేసిన పని చూడండి. ఇక్కడ ఉండే గిరిజనులు ఎవరైతే నాయకుడిగా నిన్ను నమ్ముకున్నారో, అరుంధతీలు కావచ్చు, మామూలు ఈ సన్నజనం అంతా మేము శంకరయ్య తర్వాత శంకరయ్యతో మేము నడుస్తున్నామని చెప్పి చెప్పగలిగినంత జనాన్ని నువ్వు చూపించి మీరు డబ్బులు తీసుకొని పక్కకి వెళ్ళిపోయేది ఏంది నాయన? ఏం కావాలి మీకు? ఏం అవసరం? మీ అన్న ఆ రోజు చచ్చిపోయా, ఆయన బిడ్డలు చిన్న పిల్లలు ఆ రోజు, అందరికీ తెలుసు మాకు ఇది. నిన్ను ఎందుకు దగ్గరికి తీశారా? రామనారాయణ రెడ్డి నిన్ను ఎందుకు దగ్గరికి తీశాడో చెప్పు నాకు ముందు.
వివేకానంద రెడ్డి ఎందుకు దగ్గరికి తీశాడు నిన్ను? సన్న జనంతో బతికావు, ఉంటా వాళ్ళని కనిపెట్టుకోనని దగ్గరికి తీశారు. ప్రభాకర్ రెడ్డి అయినా అంతే ఉంది. ఒకటే చెప్తున్నా ఈరోజు, డబ్బులాట ఎవడో సొంతానికయ్యా, గ్రామానికి కాదు. అందుకే మీకు అందరికీ చెప్తున్నా, ఒకడు చేశాడు తప్పు, అందరూ చేయరా తప్పు. ఇదిగో ఈరోజు మీసాలు చెప్తా వచ్చేస్తారు పిల్లకాయలు సంధిస్తే మన శాసయ కొడుకులు ఇద్దరు, మేము ఉన్నామా, మేము ఎక్కడికి పోలా, మేము మోసం చేయము, మేము డబ్బులు అమ్ముడు పోయే వాళ్ళం కాదు, మమ్మల్ని ఆదరించండి, మేము మొత్తం నడుస్తాం, మీ అందరితో నడుస్తామని చెప్పి ఆ పిల్లకాయలు వస్తే చాలా సంతోషం వేసింది. ఇది కదా ఉండాలి ఆ ఇంట్లో. అందుకనే చెప్తున్నా, పోయిన వాడు తన తప్పు తెలుసుకోవాలా. అందుకు మాట్లాడా, ఇంత జనాన్ని పోగొట్టుకొని నువ్వెక్కడ నాయకుడివిరా నాయన, ఇంకా ఏడ నాయకుడివి నువ్వు? గమ్మున ఆటో ఎక్కిపోయి ఆ సెంటర్లో, కొత్తూరు సెంటర్లో కూర్చోవాల్సిందే. ఊళ్ళో ముఖం చూపించి తిరగాల సావాలా నువ్వు? చేశాడు తప్పు. ఆ తప్పు వాళ్ళ అన్న బిడ్డలు చేయటంలా. అందుకనే మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాం, ఏదున్నా సరే సండి సురేష్ ఈ రోజు నుంచి మళ్ళీ తప్పు తెలుసుకొని శంకరయ్య వచ్చినా సరే సురేష్ వెనకే ఇదే పద్ధతిలో పోతాం. ఏమి పొందినా వాళ్ళ బంధువులు అయితే అయినారు వాళ్ళకై. ప్రభాకర్ రెడ్డి గారికి ఈ కార్యక్రమాల్ని వాళ్ళ భుజస్కంధాల మీద మోసి ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి మా సోదరులు ఇద్దరు, సండి శేఖరు, అదేవిధంగా సండి సురేష్ గారికి కూడా, హరి అందరికీ కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి దొంతాలి గ్రామ పెద్దలకు, సోదరి సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు దాదాపుగా ఒక నాలుగు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తన స్వలాభం చూసుకొని సొంత ప్రయోజనాల కోసం ఈ పార్టీని వదిలి వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సరే అతను పోతే పోయాడు, ఉన్నటువంటి ఒక సంవత్సర కాలంలో ఈ నియోజకవర్గంలో గ్రామాల్లో ఎట్లా జరగాల, ఎట్లా చేయాలా అనే ఆలోచనతో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రమ్మని, అయ్యా ఈ పోయిన అతను పాడు చేసి వెళ్ళాడు ఈ నియోజకవర్గాన్ని. మళ్ళీ మీరు అందరూ కలిసి ఒక గాడిలో దీన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా స్వయంగా మీరే చూడాలి అని చెప్పి పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఒక ఐదు మాసాల క్రితం, ఆరు మాసాల క్రితం పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొని మన రూరల్ మండలంలోని పంచెనిమిది పద్దెనిమిది పంచాయతీలు ఉన్నాయి. అన్ని పంచాయతీలు తిరుగుతూ కూడా మన గ్రామానికి కూడా రావటం జరిగిందండి. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి గ్రామస్తులతో కావచ్చు, నాంచారమ్మ గిరిజన కాలనీ దాకా వెళ్ళాము ఆ రోజు. అక్కడ వాళ్ళతో కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఏదన్నా మన గ్రామానికి అవసరమైన ఉన్నా ఏం చేయమంటారని చెప్పి కనుక్కోవటం కూడా జరిగింది. అందరూ సంతోషంగా ఉంది. జాగ్రత్తగా చేసుకోపోమందాం అనుకున్నాం. ఏ రోజైనా రామనారాయణ అన్న ఎమ్మెల్యే ఉన్నా, వివేకాన్న ఎమ్మెల్యే ఉన్నా ఎప్పుడు కూడా మేము శంకరయ్యని వదిలిందిలా, రామ ఏదైనా ఉంటే చేసుకోపోతా ఉండరా నాయన అని చెప్పిందే. అరుణమ్మ ఏదైనా సర్పంచ్గా ఉండింది, ఎంపీటీసీగా ఇవన్నీ కూడా చేస్తుండింది. ఎవరి ద్వారా చేసుకుని పోయారయ్యా? తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మళ్ళీ వచ్చిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉండవు, నీకు ఏం కావాలంటే అది చేయించుకొని పోతా ఉన్నావు. ఈ వయసులో దాదాపు ఆగిపోయి కొత్త పిల్లకాయలకి, చిన్న పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళకి పెత్తనం అందించాల్సిన సమయంలో పెద్దోడిగా ఉండి బాధ్యతలు ఎంతో బాధ్యతగా నిర్వర్తించాల్సిన నీ పని వదిలిపెట్టి ఏం పని చేసావు శంకరయ్యను? ఏం అవసరం నీకు ఇది? మామూలు ఒక కాలనీ ఇంట్లోనే బతికావు నువ్వేం మిద్దెలు కట్టలా, మేడలు కట్టలా, పెద్ద పెద్ద భవంతుల్లో లేవు. మామూలుగా అందరితోనే కలిసి బతికినావు ఇంతకాలం. మరి ఈరోజు ఇంత జనాన్ని వదిలేసి, మీ బిడ్డలను వదిలేసి పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు కొత్తగా ఒక ఆట మొదలైందండి. గతంలో ఈ వెళ్ళిపోయిన శాసనసభ్యుడు బెదిరించేది, వాళ్ళకు ఫోన్ చేసి, ఇదిగో మీ పొలాల కాడ ఒక అరెకరా శివాయి ఉంది, మీరు మా దగ్గరికి రాకపోతే శివాయి పెరికేస్తా, లేకపోతే ఇదిగో నిన్ను ఈ ఇబ్బందికి గురి చేస్తా, పోలీస్ స్టేషన్లో ఇరికిస్తా. ఇదే పని. ఆ రోజంటే ఆ రోజు కూడా ఇతను భయపడింది లేదు. ఏం చేస్తావో చేయనా అని మాతో ఉన్నాడు, కలిసి మాతో నడుస్తున్నాడు. చాలా బాధేసింది నాకు. ఫోన్ చేసి అరుణమ్మకి, ఏంది ఏంది ఏం జరిగింది ఇక్కడ, ఏం పని ఇది, ఏం అవసరం?
పోయావు, వస్తారా అందరూ పరిగెత్తి? ఎట్లా వస్తారు? నేను ఒక్కొక్క ఆడ మనిషికి ఏదో ఒక పథకం కింద జగన్మోహన్ రెడ్డి నేరుగా డబ్బులు ఇచ్చేస్తున్నారు తమ్ముడా, అందరికీ ఇచ్చేశాడు. ఈ రోజు ఎవరి పెత్తనం లేదు. ఈడ పెన్షన్ కావాలంటే నేరుగా తీసుకొచ్చి వాలంటీర్, మీ బిడ్డల్లో ఒక బిడ్డ వాలంటీర్ ఉంటే నేరుగా మన ఇంటికి తీసుకొచ్చిస్తుంది. రేషన్ ఇవ్వాల్సి ఉంటే నేరుగా బండిని ఇంటి ముందుకు వచ్చి రేషన్ కార్డు ఇచ్చిపోతా ఉంది. ఒకటి చేయూత కాదు, అమ్మఒడి కాదు, ఇంకో ఆసరా కాదు, ఏదైనా సరే ఒక్క రూపాయి లంచం లేకుండా ఈ విఆర్ఓ చుట్టూ లేకపోతే ఇంకొక నాయకుడి చుట్టూ గిరగిర తిరగతా, వాళ్ళకో పది రూపాయలు ఇచ్చుకుంటా ఎంఆర్ఓ ఆఫీసుల కాడ పడి తిరగతా, ఈ కర్మలే లేవు ఈరోజు. నేరుగా పిల్లలు మీ అకౌంట్కి గవర్నమెంట్ నుంచి ఆడవాళ్ళ పేర్లతో నేరుగా డబ్బులు వేసేస్తున్నారు. అందరూ ఎంతో సంతోషంగా ఉన్నాం నాయకులు. అయ్యా మనం మన నాయకుడు ఏదైతే ఐదేళ్ల నాడు ఎన్నికల్లో నిలబడి ప్రచారంకి వచ్చినప్పుడు ఏ కార్యక్రమాలైతే నేను చేస్తానని చెప్పాడో ఒక్క మాట పొల్లు పోకుండా దాదాపు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాడు. ప్రజల నమ్మకం ఆయన మీద ఉంది. ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తా ఉంది, మన నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడని అందరూ సంతోషంగా ఉండేటటువంటి సమయంలో ఒక్క చిన్న అపశృతి, ఈ ఊళ్ళో ఇది జరగాల్సింది కాదు. ఏం పోయే కాలం, ఏం పోయే కాలం మీకు? నేను ఇతనే మాట్లాడతా ఈయనే.